సార్ దగ్గరికి వెళ్ళిపోండి, అందరూ దగ్గరికి వెళ్ళండి.
అయిపోతుంది.
సత్యబాబు అలా మీరు కొద్దిగా.
ఎక్కడ తినేస్తున్నా ఏమో జాగ్రత్త. నువ్వు కెమెరా పక్కన కెమెరా వచ్చేస్తుంది. దిగిపోతున్నావు కిందకి.
బాగుంది. మొక్కలు వచ్చే కర్రలు తీయండి, మొక్కలు వచ్చింది తీయండి కర్రలు.
రెడీ రెడీగా ఉంది నేరుగా ట్రాక్టర్ మహేంద్రలో ఉంది. రెడీగా ఉంది. పాటేదారు సార్ రెడీగా ఉంది. రెడీగా ఉంది. వెయిట్ చేయకండి. పది నిమిషాలు బయలుదేరిపోతుంది మహేంద్ర.
Eighty five ninety percent లేకపోయిందంటే చోట్ల ఫొటోస్ తీయండి.
ఓ గురు చేయకపోతే కొంచెం పక్క వస్తే బాగుంటుంది. కెమెరా పడిపోతుంది.
లోపల వచ్చిన ఫొటోస్ కూడా పెట్టుకోండి ఒకసారి. ఇప్పుడు ఒకే కంకులో కొన్ని లేతగా ఉండి కొన్ని ముదరగా ఉంటుంది.
ఆ మొక్క వచ్చింది, అదిగో ఇది పడింది. అది ఆ చేత్తో ఇలా ఈ పక్క ఈ పక్క చూడు, ఆ మొక్క పట్టుకుంది కదా ఈ పక్క చూడు నువ్వు. రేపు బాగా వచ్చేద్ది,
రేపటికి ఇంకా ఎక్కువ నంబర్ పెరిగిపోతాయి.
ఎక్కువ వచ్చేద్దండి రేపటికి.
మొత్తం పదివేల ఎకరాలు అంటే తొమ్మిది వేల ఆరు ఎకరాలు వరి నాటారు. ఏడు వేల ఎకరాల్లో పంట వదులుతుంది.
నీకు రేపటికి వస్తే ఫుల్ వచ్చేద్ది మొక్క. గట్టుంది.
యాభైకి ఎయిటీ పర్సెంట్.
ఎదరుకుంటారా?
పదమూడు పద్దెనిమిది తక్కువ పడిపోయి అనుకోండి.
నమస్కారం. ఈరోజు మెంతా తుఫాను కారణంగా రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రభుత్వం చేపట్టిన ముందస్తు చర్యల కారణంగా, అధికార యంత్రాంగం సన్నద్ధం అవడం కారణంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడగలిగాం. కానీ ముఖ్యంగా వరి రైతులైతే తీవ్రంగా నష్టపోయారు. మరో పక్క మినుము రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మినుము అయితే సంపూర్ణంగా పాడైంది. ఇవాళ వరి కూడా ఇంకొక పది పదిహేను రోజుల్లో కోతలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇవాళ తుఫాన్ రావడం వల్ల మొత్తం అంతా పంట నేల కొరిగింది. నేల కొరగడమే కాకుండా ఈ విధంగా మొక్కలు మొలిచే పరిస్థితి కూడా వచ్చింది. ఈ రోజుకే విధంగా మొక్క ఉంది అంటే రేపు ఎల్లుండి కల్లా అన్ని గింజలు ఏదైతే తోడుకున్న గింజలు ఉన్నాయో అన్నీ కూడా మొలిచిపోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో రైతాంగం దీన్ని ఏ విధంగానూ అమ్ముకోలేని పరిస్థితి వస్తుంది. తప్పనిసరిగా ఇవాళ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన నిబంధనలు పడిపోయిన పంట చేలుకు నష్టపరిహారం కన్నా నీట మునిగిన పంట చేలుకు మాత్రమే నష్టపరిహారం ఇవ్వాలనే నిబంధనలు ఉన్నప్పటికీ ఇవాళ ముఖ్యమంత్రి గారు వాటిని అన్నింటినీ సడలించి పెద్ద మనసుతో రైతాంగానికి సహకారం అందించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ ఇంత తీవ్రమైన తుఫాను ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందుకెళ్ళాము అంటే అది ముఖ్యమంత్రి గారి చొరవనే కారణం. అధికార యంత్రాంగాన్ని సంపూర్ణంగా సన్నద్ధం చేసి, కూటమి నాయకులందరినీ సన్నద్ధం చేసి అందరూ క్షేత్రస్థాయిలో ఉండడం వలన ఈ విధమైన మరి ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి మనం సురక్షితంగా బయటపడ్డాం. అయినప్పటికీ ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మేము అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పదకొండు వందల ఎకరాల ఆయకట్టిది. దీంట్లో తొంభై శాతం ఈ విధమైన పరిస్థితికి వచ్చింది. అందువల్ల దీన్ని అధికారులు కూడా కోరుకునేది ఒకటే, జరిగిన వాస్తవాన్ని సమగ్రంగా ప్రభుత్వానికి నివేదించడంలో మీరు రైతు పక్షపాతిగా వ్యవహరించమని కోరుతా ఉన్నాం. రైతులకు సంపూర్ణ న్యాయం జరగడం కోసం క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను సంపూర్ణంగా ప్రభుత్వానికి నివేదించమని కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా ప్రజాప్రతినిధులుగా మేమందరం ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి రైతుకు న్యాయం జరిగే వరకు మేమందరం కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి దగ్గర విన్నవిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉంటుంది ఇవాళ ప్రాక్టికల్గా లేకపోతే వర్షం ఇవాళ సాయంత్రం అండి. వర్షం వర్షం ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రం అయిన తర్వాత ఇంకా పడిపోద్ది, గాలి ఏమన్నా వచ్చి పడిపోద్ది, గాలి వస్తుంది.
ఇప్పుడు వచ్చి వస్తుంది గాలి.
అంటే
అందుకని అలానే పోయింది. యాక్చువల్గా వాళ్ళు అనౌన్స్
సివియారిటీ రాలేదు అంతవరకు, అంతవరకు అదృష్టవంతులు, భగవంతుడు కాపాడు.
తుఫాను అది అదృష్టం, మొక్కలు పడిపోయి.
ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చాలా ఎక్కువ జరుగునండి. ఒక విధంగా పనిచేశారు మన నాయకులందరూ, బ్రహ్మాండంగా పనిచేశారు. దానివల్ల అలర్ట్ చేశారు అందరినీ, అలర్ట్ చేయడం వల్ల మనం ఏం చేయలేము.
రైతులు
వాస్తవమే. పర్సనాలిటీ అయితేనే ఉంది. కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు లేదు, ఇది స్పెషల్ కన్సల్టేషన్ చేయాలి, అమౌంట్ పంపిస్తే తర్వాత మేము ముఖ్యమంత్రి గారికి చూపిస్తాం అనేది పని చేస్తాం. సో ఉన్న ఫ్యాక్ట్స్ ఫిగర్స్ ఈ రైతు పక్షపాతంతో చెయ్యండి.
వస్తాం పంద్ర.
అలానే
చేసి కొద్ది కంఫర్టబుల్ ఫిగర్ పంపిస్తే తర్వాత దీన్ని ఇప్పుడు మహేంద్రవాడలో చూసాం, మొలక వచ్చేస్తుంది,
ఓకే.
చూసాను.
మొలక వచ్చేస్తుంది. అంటే అక్కడ కొద్దిగా నీరు కొద్దిగా ఉంది, మొలక వచ్చేస్తుంది, అలా చాలా వరకు వచ్చేస్తుంది. సో అది మీరు ఏదో ఒక టేబులర్ ఫార్మ్ ఇస్తారు, ఆ టేబులర్ ఫామ్లో ఫిల్ చేస్తుంటారు.
మెచ్యూర్
అది కాకుండా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ కూడా మీరు రాయండి.
రాస్తాను రాస్తాను.
ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇది మునిగిపోయింది, ఇది కంపల్సరీగా ఇది మనం ఇవ్వాలి, లేకపోతే కష్టం అవుతుంది అనేది ఒకసారి మనం అప్రైజ్ చేయకపోతే మా పేపర్ వెళ్ళంగానే ఏం లేదు అన్నట్టు.
Yes sir.
నాకు మీకు ఒక ఏదైనా ఒక ఎక్సెల్ షీట్ ఇచ్చినా దానికి ఒక ఎన్క్లోజర్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టి పెట్టండి.
అదే
పెట్టి అది నాకు కూడా ఒక ఇస్తే మేము డిస్ట్రిక్ట్ లెవెల్లోని స్టేట్ లెవెల్లోని కూడా మాట్లాడడానికి అవకాశం వస్తుంది.
అనుకున్నాను సార్. ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్.
అంటే ఆ టీమ్స్ ఫామ్ చేసినప్పుడు లోకల్ లీడర్స్ని కూడా ఇన్వాల్వ్ చేయండి.
ఎస్,
లోకల్ లీడర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి లోకల్ లీడర్స్ కూడా ఉండి ఎక్కడెక్కడ వచ్చిందో, ఎందుకంటే వీళ్ళు కొద్దిసేపు చూసిన తర్వాత సరే ఇలాగే ఉంది కదా అంతాను ఇచ్చేద్దాం అన్నట్టు ఒకడు ఉండవచ్చు. అందరూ అట్లా ఉంటారని కాదు, కొంతమంది ఉన్నా మళ్ళీ మనకి నష్టం జరుగుతుంది. అందుకు లోకల్ లీడర్స్ కూడా ఉంటే చూస్తారు.
యాక్చువల్గా యాక్చువల్గా ప్రతి ఫీల్డ్కి వెళ్ళాలి సార్. ఒకళ్ళు ఫోటోగ్రాఫ్ తీయాలి, దాన్ని జియో కోఆర్డినేట్స్ నోట్ చేసుకోవాలి. సో అందరూ ఉన్నారనుకోండి సార్, మన రైతులు కూడా కూడా ఉన్నారనుకో
అంటే సాటిస్ఫాక్టరీ లెవెల్ అప్పుడు పెరుగుతుంది.
పెరుగుతాం.
చూశారు అంతా చూశారు అనేది ఉంటుంది.
ఎస్ సార్,
లేకపోతే చూ రాలేదు చూడలేదు అంటారు.
చూడలేదని ఫీల్.
నేను సేమ్ థింగ్ నేను పెదపూడిలో ఫేస్ చేశాను.
Yes sir,
ఇక్కడ మనకి ఇంత వచ్చింది, నిన్న మొన్న మనకు మూడు వేల ఆరు వందలు ఇచ్చారు మీరు అవుట్ ఆఫ్ ఫోర్టీన్ థౌజండ్.
అవును
అక్కడ అవుట్ ఆఫ్ ఎయిటీన్ థౌజండ్ ఆయన ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ ఇచ్చాడు. How it is possible? ఇక్కడ కన్నా అక్కడ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంది కూడా, ప్రాక్టికల్గా కూడా ఫీల్డ్లో ఎక్కువ ఉంది.
బాగా లో లయింగ్ పాయింట్స్
అలాంటిది ఆయన వదిలేసి పక్కన ఏదో అరవై ఎకరాలు నలభై ఎకరాలు అక్కడికి ఏదో ఫోన్ చేయడం, వాళ్ళ దగ్గర ఫిగర్ తీసుకోవడం, లేదా ఇక్కడ ఇల్లు ఫిల్ చేసేయడం. ఇప్పుడు మధ్యాహ్నం రమ్మన్న ఏడీ గారిని మొత్తం అందరినీ, మొత్తం స్టేక్ హోల్డర్స్ అందరినీ, వీఆర్ఓలు అందరూ ఉంటే కొద్దిగా ఈ సిస్టమ్ చెప్దామని అనుకుంటున్నాను. మీరు ఎలాగ ఆల్రెడీ ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు.
ఎస్
కొంచెం రైతు పక్షపాతిగా మాత్రం ఎన్యూమరేట్ చేయండి మీరు మీరు అందరూ కూడా.
తప్పనిసరి తప్పనిసరి.
మొలకొచ్చింది.
అడుగున్నట్రా, అడుగన్నట్రా బాగా కూలిపోయింది.
ఓ ఇది వీడియో తీయండి, వీడియో తీయండి. అక్కడ నీరు నిలబడింది వస్తుందా మీకు?
ఎస్.
నీరు నిలబడింది
ఎస్.
అది
ఇక్కడ
తొందరగా తొందరగా.
కాదు, మీరు నాకు వింటావా? నాకు నువ్వు వాస్తవం చెప్తే నేను అక్కడ ఏం చెప్పాలని మొలకొచ్చింది అక్కడ.
ఇది ఆరిపోతే
ఏడి గారు బాగా విజువల్గా ఉందా? విజిబిలిటీ ఉందా?
అవును సార్.
అక్కడ నాకు నుంచి అలా కూడా
రేపు బాగా
బాగా రేపు బాగా తీసేయండి.
వర్షానికి చలికి డార్మెన్సీ ఉంటుంది సార్.
మీరు అందరూ నేను అంటున్నాను, మీరు అందరూ అంటున్నారా? మీరు అడగాల,
బ్రేక్ అయిపోయేదానికల్లా
మీరు అడగచ్చు కదా. నేను నేను ఒక్కనే అడగలా?
ఇప్పుడు ఉదయం మహేంద్రవాడలో పర్యటించడం జరిగింది. మహేంద్రవాడలో ఎక్కడైనా వెన్ను చూసినప్పుడు దాంట్లో ఒకటి అర మాత్రమే మొలకొచ్చింది కనిపించింది. ఇప్పుడు బిక్కవోలు మండలం పందలపాక, ఓలపల్లి గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఇక్కడ పూర్తి స్థాయిలో పందలపాకలో కూడా వెన్నులో ఎన్ని గింజలు ఉంటే అన్ని గింజలు మొలకెత్తిన పరిస్థితిని చూసాం. ఇక్కడ అదేవిధంగా ఓలపల్లిలో కూడా ఇక్కడ మొలకెత్తింది. అంటే ఈరోజు ఈ రెండు రోజులకే ఈ విధంగా మొలకలు వస్తే ఈ రోజు వచ్చే వర్షానికి ఇంకొక రెండు రోజులు ఇవన్నీ నీటిలో మునుగున్న పరిస్థితుల్లో పూర్తిగా పంట నష్టం జరిగే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ప్రభుత్వం దీనిపైన ఆదుకోవడం కోసం సంపూర్ణమైన సమగ్రమైన సర్వే నిర్వహించి పంట లెక్కలు, నష్ట లెక్క నష్టం లెక్కలు వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు తేల్చిన తర్వాత ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. తప్పనిసరిగా రైతాంగానికి న్యాయం చేయడం కోసం మేమందరం కృషి చేస్తాం. ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం నేల కొరిగిన పంటకి నష్టానికి పరిహారం ఇవ్వడానికి లేకపోయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకుని దీనికి కూడా నష్టపరిహారం ఇవ్వాలనే దిశగా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ హామీ ఇస్తూ, మరి గత రెండు రోజులుగా ప్రజల్ని అప్రమత్తం చేయడంలో, ఆస్తి నష్టం ప్రాణ నష్టం నివారించడంలో ప్రభుత్వ యంత్రాంగం, కూటమి యంత్రాంగం అత్యద్భుతంగా కృషి చేసింది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రైతాంగానికి పెద్ద విపత్తు సంభవించింది. పది పదిహేను రోజుల్లో కోతలు వచ్చి పంట చేతికొచ్చే సమయంలో ఈ విపత్తు వల్ల పెద్ద నష్టం జరిగింది. దాన్ని తప్పనిసరిగా ప్రభుత్వం ఆదుకుంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీ క్యాంటీన్లో బంగారం పండించారు మీకు. మరి అయితే
దుప్పు తీయండి, దుప్పు పైకి లాగండి ఒకటి.
ఒరేయ్ దుప్పులాగు లాగే పైకి
ఓ దుప్పు పైకి లాగండి, ఓ దుప్పు పైకి లాగండి, ఓ దుప్పు పైకి చూపించండి, దగ్గరికి దగ్గర చూపించండి, దగ్గరికి వెళ్ళండి.
అది అది
మనోళ్ళు ఎదుర్కొనండి, మనోళ్ళు ఎదుర్కొంటే ఇంకా పని చేస్తాడు. తెలుగు కాకుండా ఇప్పుడు ఓపెన్ చేయడం.
అదే ఇది పది రోజులు పోతే మొత్తం కూలిపోద్ది అదా ఏమన్నా
ఇదే ఇదే ఇదే.
ఇప్పుడు ఎంత కదా చాలా
నాలుగు రోజులు పోతే మీకు అయ్యో వస్తుంది. అదే నిన్న వర్షం గురించి పోతే ఇంకా అలా వస్తుంది. అన్ని జరిగింది అదే.
ఏమంటే ఇప్పుడు మీ అందరూ దగ్గరుండి చేయించండి. నేను చూసిన దానికి నష్టపరిహారం వస్తుంది, నేను చూడని దానికి నష్టపరిహారం రావద్దని కాదు. వాళ్ళు చూసి సర్వే చెయ్యాలి. నాయకులందరూ ఉంటారు, మీరందరూ కూడా దగ్గర ఉండండి, దగ్గరుండి చేయించుకోండి. మీ మీ సర్వే చేయించుకొని చెప్తే అప్పుడు నేను అవన్నీ తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాం. ఒక నిమిషం అటు కూడా చూసేస్తాం. మీరు డిసైడ్ చేసిన ప్లేస్ అది అది వేరు, పట్టలేదు.
రండి రండి.
సీడ్ సెట్ అయిపోయిన తర్వాత ఇంకా విచ్చుకుంటే దాని మీద గింజ పడింది అనుకోండి, డెపాజిట్ అయిపోయింది, గింజ రాదు. అట్లా కాకుండా క్లోజ్ అయిపోయింది అనుకోండి, డ్రైన్ గట్టి పడుతున్నది అనుకోండి, దాని మీద నీళ్ళు పడినా ఏం రాదు.
కొట్రా, కోసి కొట్రా.
బంద బందకాకు ఉంది.
సరే, ఏ ఎక్కడ చూద్దాం చెప్పండి. ఏడి గారు వచ్చారు కదా, ఏడి ఇల్లు వచ్చారు.
జాగ్రత్తగా చేయించండి. మీరు ఎవరికాళ్ళు మేము మా పనులు ఉన్నాయని మీరు వెళ్ళిపోయి తర్వాత ఇది ఏడవలేదు అది ఏడవలేదు అని అనవద్దు. ఒకసారి రిపోర్ట్ పంపేశాక దాన్ని మార్చడం కష్టం.
మేమంటే కట్టుకుంటూ వెళ్ళిపోతామండి.
అందుకే మిమ్మల్ని ఉండమంట, వాళ్ళని తీసుకెళ్ళి చూపించండి. ఎక్కడైనా రాకపోతే నాకు చెప్పండి, అది నేను చెప్పేది.
మాకు స్వర్ణ పదిహేను వందల ఎకరాలు ఉందండి మా మా గ్రామం. పదమూడు పదమూడు పద్దెనిమిది పడిపోదండి. అది ఏడు వందల యాభై ఉందండి.
నిన్న కొన్ని నిన్న కొన్ని గ్రామాల్లో పదమూడు పద్దెనిమిది కూడా ఒరిగింది,
పదమూడు పద్దెనిమిది కూడా పడిపోయిందండి.
మాకు పడ్డండి ఇప్పుడు ఇక్కడ పడ్డండి.
పడింది.
అందుకో సరే ఆ రోడ్డు వరకు అండి.
కూడా చెట్టు కింద గట్రా ఉరుగుద్దండి. అంత పెద్ద కంప్లైంట్ కాదు అది. ఈ స్వర్ణ మాత్రం ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం పడిపోతుంది.
అవును, అందుకే సార్ అన్ని గ్రామాలు అదే పరిస్థితి. అన్ని గ్రామాల్లోనే నాయకులకు చెప్తున్నాను, మీరు కూడా కూడా ఉండండి. కూడా ఉండి వాళ్ళు విడతారు, విడి చేసేస్తారు, రెండు మూడు రోజులు చేస్తారు. ఆ రెండు మూడు రోజులు మన నాయకులు ఉండండి.
సరే
ఉన్న తర్వాత అయిపోయిన తర్వాత నాకు మా ఊర్లో ఇంకా ఉంది ఏడవలేదు అనే కంప్లైంట్ రాకూడదు.
సరే
మీరు దగ్గరుండి ఎంత ఉంటే అంత రాసుకుంటే వాళ్ళు రాస్తారు. ఎంత ఉంటే అంత రాస్తారు. రైతు పక్షపాతి కింద వ్యవహరించమని చెప్తున్నాను అధికారులందరికీ, రెవెన్యూ వాళ్ళకి కానీ అగ్రికల్చర్ వాళ్ళకి కానీ. అందువల్ల మీరు రాయించుకోవడమే. నేను పొద్దున్నే కలెక్టర్తో కూడా మాట్లాడా, మీరు తొందర తొందరగా అంచనాలు ఇచ్చేసి తర్వాత దాని నుంచి వెనక్కి రాలేకపోతే కష్టం అవుతుంది, మీరు లేజర్గా ఇవ్వండి, ఫ్యాక్ట్ ఇద్దామని చెప్పారు.
సరే
ఇప్పటికి ప్రాథమిక అంచనా ఏడు వేల ఐదు వందల హెక్టార్లు అంటున్నారు. అది సరిపోదు. ఇవాళ ఇవాళ చూసిన తర్వాత ఇంకా పెరుగుద్ది. ఇప్పుడు ఓలపల్లిలో కానీ మహేంద్రవాడలో కూర్చొని మొలకలు వచ్చేసాయి, పందలపాకలో వచ్చి చూసాం.
పడిపోయింది.